ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to PLM studios. ఈరోజు మనం డేటా సెంటర్ వచ్చింది. కేవలం ఈ డేటా సెంటర్ అనేది ఒక గోడౌన్ లాంటిదా, లేకపోతే ఏదైనా ఉత్పత్తి చేసే కేంద్రాలా అనే ఒక డౌట్ ఉంది. ఎప్పుడైతే రాష్ట్రాలకు పెట్టుబడుల్లో ఫ్లో వస్తుందో, ఉపాధి కల్పన సామర్థ్యం మీద రాజకీయాల్లో ఒక కొత్త పాయింట్ అనేది తెర మీదకి వస్తుంది. టెక్ దిగ్గజాలు భారీగా పెట్టుబడులు పెడుతున్నాయి డేటా సెంటర్లు అని. కేవలం ఇవి సమాచారం నిల్వ చేసే గోడౌన్సా, లేకపోతే వేర్ హౌసా, లేకపోతే ఉద్యోగాలు ఇచ్చే ప్రొడక్షన్ సెంటర్స్ లాంటివా అనేదే ఇప్పుడున్న చర్చ. ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో ముఖ్యంగా గూగుల్ లాంటి సంస్థల ప్రాజెక్టుల నేపథ్యంలో ఎంత తీవ్ర వివాదం జరిగింది ఈ డేటా సెంటర్స్కి సంబంధించి అని మనం కూడా చూసాం. ఈ ప్రాజెక్టులు కొన్ని లక్షల సంఖ్యలో ఉద్యోగాలు సృష్టిస్తాయి, రాష్ట్ర ఆదాయాన్ని, రెవెన్యూని పెంచుతాయి అని ఒక పక్క ఎవరైతే పరిపాలిస్తున్నారో వాళ్ళు చెప్తున్నారు. కేవలం 200 మందికి మించి ప్రత్యక్ష ఉపాధి ఇవ్వవు అని, అధిక పెట్టుబడికి తగిన ఫలితం ఉండదు అనేది విపక్షాల వాదన. అసలు ఈ డేటా సెంటర్లు ఏంటి, నిజంగా అది ఎలాంటి రోల్ పోషిస్తుంది అనేది మనం చూస్తే నిజ నిజాలను ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. అయితే ఫస్ట్ అసలు ఈ డేటా సెంటర్ అని ప్రతి ఒక్కరికి తెలుసు, డేటాను స్టోర్ చేస్తే అని. దాని గురించి ఇంకొంచెం డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేస్తే, కేవలం ఇది గోడౌన్ కాదు, ఇది ఇంటర్నెట్ యుగంలో డిజిటల్ మౌలిక సదుపాయాలకు, అదేనండి డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటారు కదా, ఇది హార్ట్ లాంటిది. ఇక్కడ సర్వర్లు, స్టోరేజ్, నెట్వర్కింగ్ పరికరాలు అన్నీ కూడా స్టోర్ చేస్తారు ఈ సెంటర్లో. మీరు పంపే మెయిల్స్ కానీ, చూసే వీడియోలు, లేకపోతే మీరు క్లౌడ్ సేవల్ని యూజ్ చేసుకుంటారు కదా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇవన్నీ కౌంట్స్ అన్నీ కూడా ఎప్పుడు కూడా ప్రాసెస్ చేస్తూ ఉంటాయి. అయితే అవి డేటాని నిల్వ చేస్తాయి, స్టోరేజ్, ప్రాసెస్ కూడా చేస్తాయి. అంతేకాకుండా డిస్ట్రిబ్యూషన్ కూడా జరుగుతుంది. కాబట్టి కేవలం గోడౌన్ అనేది దీన్ని పిలవడానికి లేదు. ఎప్పుడూ పనిచేసే ఒక ప్రొడక్షన్ సెంటర్స్, ఉత్పత్తి కేంద్రాలుగా కూడా దీన్ని మనం భావించాలి. అయితే ఇక్కడ ఉత్పత్తి అయ్యేది మాత్రం డేటా సేవలు మాత్రమే అనేది గుర్తుంచుకోవాలి. ఇక ఉద్యోగాలను కల్పించడం రాజకీయాల వాదన ఎలా ఉంది అంటే, ఈ డేటా సెంటర్లు ప్రత్యక్షంగా ఉద్యోగాలను ఇవ్వలేవు, కానీ పరోక్షంగా లక్షలాది ఉద్యోగాలు సృష్టిస్తాయి అనేది ఒక వాదన. అంటే ఏన్షిలరీ ఇండస్ట్రీస్ అంటే connectivity, real estate, security, power supply, లేకపోతే డిజిటల్ సేవలు, ఇవి ఎవరైతే జాబ్స్ చేస్తున్నారో చిన్న కంపెనీలని స్ప్రెడ్ చేయడానికి వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీస్ పెరుగుతాయి, డైరెక్ట్గా కాదు ఇండైరెక్ట్గా. ఈ ప్రత్యక్ష ఉపాధి ఏంటి అంటే data center, for example Google hyper scale tower ఏదైతే ఉందో దీని నిర్వహణకు నేరుగా 200 నుంచి 1000 మంది వరకు అని మాట్లాడుతున్నారు ఈ ఉద్యోగాలు ఇస్తుంది అని. అయితే హై స్కిల్డ్ పర్సన్స్ మాత్రం ఇక్కడ అవసరం పడతారు. అంటే ఏంటి డిఫరెన్స్ అని చూస్తే, రాజకీయ నాయకులు ప్రత్యక్ష ఉద్యోగాల్ని ఈ డేటా సెంటర్స్ ద్వారా, పరోక్ష ఉద్యోగాల్ని అంటే దానికి రిలేటెడ్గా ఉన్న వేరే జాబ్స్ ద్వారా కలిపి చూపించడం వల్లే ఈ ఇష్యూ స్టార్ట్ అయింది. అయితే దీనివల్ల ఆర్థికంగా ఏమైనా ఉపయోగం ఉంటుందా అంటే, రాష్ట్రానికి ఉన్న నిజమైన ప్రయోజనాలు ఏంటి అని మనం గమనిస్తే, రెవెన్యూ సోర్స్గా ఉంటుంది. ఎలా? విద్యుత్ వినియోగం, పన్నులు, లేకపోతే దానికి రిలేటెడ్గా ఉన్న మౌలిక సదుపాయాలు లేదా అభివృద్ధి ద్వారా ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది అనేది ఒక పాయింట్. టెక్ హబ్గా కూడా గుర్తింపు వస్తుంది. టెక్నాలజీ పెట్టుబడులకు అనువైన ప్రాంతంగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందే అవకాశం ఇక్కడ ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ కృత్రిమ మేధస్సు, దాన్ని మనం ఏఐ అంటున్నాం. సో ఏఐ సెంటర్స్ వల్ల టెక్నాలజీ అనేది కంప్యూటింగ్ పవర్ని అందిస్తాయి. దానివల్ల స్థానికంగా ఒక ఇన్నోవేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే ఈ ఏఐని యూస్ చేసుకుని వేరే వాళ్ళు కొత్తగా ఏమైనా ఐడియాస్ డెవలప్ చేస్తే ఇది బేస్ పాయింట్లా ఉంటుంది. సో ఇవి డేటా సెంటర్స్ అనేది డిజిటల్ ఎకానమీకి పవర్ హౌసెస్ కానీ గోడౌన్స్ కాదు. ప్రత్యక్షంగా తక్కువ ఉపాధి ఇచ్చినప్పటికీ దానివల్ల ఫ్యూచర్లో క్లౌడ్ సేవలు, లేకపోతే వెదరు, కొన్ని వేరే వేరే వర్క్స్ జరగడానికి, రాష్ట్ర అభివృద్ధికి, డిజిటల్ ఉత్పత్తికి ఇవి పిల్లర్ లాంటివి. సో వీటిని గోడౌన్ లాగా చూడటం, లక్షలాది ఉద్యోగాలు ఫ్లో అయిపోతుంది అని చూపించడం రెండు కూడా అందరినీ తప్పుదో పట్టిస్తున్నాయి. ఇది రాంగ్ డైరెక్షన్లో వెళ్తుంది అనేది మాత్రం వాస్తవం. సో ఈ డేటా సెంటర్స్, అవి అందించే క్లౌడ్ కంప్యూటింగ్ సేవలు కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏఐ అభివృద్ధి లాంటి అంశాలు కానీ భారతదేశాన్ని గ్లోబల్ టెక్నాలజీ పవర్ హౌస్గా మార్చడానికి హెల్ప్ అవుతాయి. కాబట్టి కొన్ని ఉద్యోగాలు వస్తాయనో, ఇన్ని ఉద్యోగాలు వస్తాయని చెప్పే మాటలు రాంగ్. అలాగే ఈ వివాదం మీద ప్రజలు కొంచెం క్లారిటీతో ఉంటే బాగుంటుంది. రాజకీయంగా రకరకాల విమర్శలు అయితే వస్తుంటాయి, కానీ కరెక్ట్ పాయింట్ ఏంటి అంటే ఇవి గోడౌన్స్ కాదు. దీనివల్ల వేరే రకంగా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పటికిప్పుడు ఏం రాదు. ఇన్నోవేషన్కి ఇది పిల్లర్ లాంటిది. ఇల్లు అంత పెద్దది కట్టాలన్న పిల్లర్ అలా ఇంపార్టెంట్, ఈ డేటా సెంటర్ కూడా అలాంటిది అని మాత్రం మనం ఈజీగా చెప్పగలం. అది డేటా సెంటర్కి సంబంధించిన అనేక వివాదాల మధ్యలో అసలైన వాస్తవాల్ని తెలియజేసే ప్రయత్నం ఇది. Thanks for watching.